సరే సుప్రభాతం.
సుప్రభాతం రా తంబి, సుప్రభాతం.
అదాన చెప్తిని. ఇదిగో tuition fees, single tea single cigarette. ఇంకా లేస్తా
<laughs> Thanks రా తంబి, thanks. ఆ గిరీశానికి వెంకటేశం, ఈ సుధాకర్కి తంబి మంచి శిష్యరత్నాలు రా.
సార్. ట్యూషన్ దా మొదలు పెడతారా? మళ్ళా నా అంగడి పాలా.
మొదలెడదాం రా, మొదలెడదాం, తొందర ఉంది. తంబి, నువ్వేమనుకోకపోతే నిన్న విషయం అడగనా?
చెప్పు సార్.
ఒక ఉద్యోగం ఖాళీగా ఉంది, అప్లికేషన్ వేశాను, ఇంకా బదులు రాలేదు.
అది మామూలుగానే,
ఇవాళ ఆఖరి రోజు.
నా నుంచి బాధ ఉండదు.
అదిగా తంబి, ఒక్క రూపాయి ఉంటే ఆఫీస్ దాకా వెళ్ళి, అక్కర్లేదు, ఒక 50 పైసలు ఉన్నా చాలు, ఇక్కడి నుంచి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఏమంటారు?
ఏమంటానా, నాకు ఈ ట్యూషన్ వద్దు, రోజు డబ్బులు డబ్బులు ఈ గోళ వద్దు, నేను వస్తాను.
కూర్చో కూర్చో కూర్చో, అలా కోపగించుకోకూడదు. వద్దులే, డబ్బు వద్దు, ఏమి వద్దు. ట్యూషన్ చెప్పుకుందామా?
చెప్పు సార్.
ఓకే.
మీనాక్షి, మీనాక్షి,
వస్తున్నానండి. ఏమిటండి?
వెళ్ళి విసిరిగర పట్టుకురా.
అక్కడ ఫ్యాన్ ఉండగా విసనకర్ర ఎందుకండి?
ఆ ఫ్యాన్ గాలి నా వీపుకే సరిపోతుంది. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నా శరీరం గురించి నీకేం తెలుసు?
ఏమండి ఏమండి, మీ శరీరం సంగతి నాకు తెలీదా?
అబ్బా, నీ బుర్ర ఉందే, వెళ్ళి విసిరిగర పట్టుకురా. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
తెస్తానుండండి.
బుద్ధిమంతుడు శుద్ధిగా నుండును.
బుద్ధిమంతుడు సుత్తిగా ఉండను.
నేను నాలుక దెబ్బ పెట్టి కాల్చా.
నీ నాలుగు దర్భ పట్టి కాల్చాలి.
పాఠం అది కాదురా, బుద్ధిమంతుడు పుత్తిమంతుడు కాదురా, బుద్ధిమంతుడు.
బుద్ధిమంతుడు బుద్ధిమంతుడు
పోనీ శుద్ధిగా నుండును చెప్పు.
సుత్తిగా ఉండను.
సుత్తి కాదురా, శుద్ధి, శుద్ధి,
సుత్తి సుత్తి సు ది సుత్తి.
సుద్ధి, శుద్ధి. ఆ సుత్తి పెట్టి నీ తలకాయ మీద మొట్ట.
సార్
తంబి, పోనీ ట్యూషన్ మానేద్దామా?
అరే నాకుదా ఒక సందేహం,
నీకు సందేహం కూడానా? చెప్పు.
నాకుదా తెలుగు సచ్చిలోగా వచ్చేదా అని.
రాదురా, నీకు వచ్చేలోగా తెలుగైనా వస్తుంది, లేదా నేనైనా వస్తాను. ఈ రెంట్లో ఏదో ఒకటి జరుగుతుంది అంతే.
అప్పుడైతే ఎందుకు సార్ ఈ ట్యూషన్ ఈ బాధ? వద్దు సారు, బానేస్తుందా నీకు మంచి నాకు మంచి.
తంబి తంబి అలా అనకురా, నువ్వు చచ్చేలోగా తెలుగు తప్పకుండా వస్తుంది.
6 మాసం అయింది, ఇంకా ఒక్క పేజీ ముడిలేదు. తెలుగు వచ్చేయోగా నేను సస్తును. నేను వస్తాను సార్.
తమ్మి తమ్మి, అరే what next?
సార్ వస్తాను సార్.
ఫోన్కి అర్ధ రూపాయి, జనతా మిల్స్ 1 రూపాయి, దర్శి మొత్తం ఈ క్షణాన కనీసపు అవసరం రూపాయిన్నరా. ఏం చేయాలి, ఎలా సంపాదించాలి? ఫ్యూజ్ తీసేస్తే వెయ్యాల్సి వస్తుంది. అప్పుడు
అడ్డే, అసలే ఉడికి చస్తుంటే ఈ కరెంటు వేర పోయింది. మీనాక్షి, మీనాక్షి, ఫ్యూజ్ పోయిందో ఏమో, ఆ సుధాకర్ తీసుకురా.
అబ్బాబ్బాబ్బా, మళ్ళీ ఏమొచ్చిందండి? అడుగో మాటల్లోనే వచ్చాడు.
రా బాబు.
సార్, నా రూమ్ లో ఫ్యాన్ వెళ్ళటం లేదు.
రూము ఫ్యాను
అదే లైట్ వెళ్ళటం లేదు.
బాబు, నువ్వెప్పుడు ఈ ఇంటికి అద్దెకి వచ్చావో వారానికి 3 సారి కరెంటు పోతుంది.
అదిగా సార్, కరెంటు కూడా అలవాటు అయిపోయిందేమో,
ఏడ్చినట్టుంది. అసలు ఏమంటావు?
ఫ్యూజ్ పోయి ఉంటుందేమో.
అదే అదే ఉంది బాబు. బాబు నీకు దండం పెడతాను, వెళ్ళి ఫ్యూజ్ వేసిన మనిషిని ఎవరో పట్టుకురా. వెళ్ళు.
అలాగే సార్, 5 నిమిషాలు వచ్చేస్తా.
ఫ్యూజ్ వేయాలంటే ఈ కురవాడికి ఎంత సంతోషం తెలుసా?
కాకి షర్ట్ వాడు ఒక్కడు కనిపించావాడే. అవునండి అవునండి, మీరు సారీ సార్, మీరు కాదు.
ఏంటా భలేవాడు.
ఇదేమిటి ఒక్క కాకి షర్టు? బ్రదర్, కాకి కాకి బ్రదర్, ఒక్క క్షణం ఆగు ప్లీజ్.
ఏంటయ్యా అర్జెంట్గా వెళ్తుంటే?
1 minute brother, 1 minute.
ఏంటి?
అంతకంటే అర్జెంటుగా ఇంట్లో కరెంట్ ఫ్యూజ్ పోయింది.
అయితే కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేయి.
మీరు కాకి కాకి,
మర్యాదగా మాట్లాడవయ్యా, సడన్ గా ఆపి కాకి కాకి అంటావేంటి?
మీకు కాకి షర్టు కాకి ప్యాంటు బాగుందంటున్నాను.
నిజంగానే బాగుంటాయి.
ఒకసారి ఇంట్లోకి వస్తారా?
ఏంటి మా బర్త్డేయా?
మీరు ఒకసారి లైన్ మెన్ యాక్ట్ చేశారంటే.
ఓ సినిమా షూటింగా? మంచి వేషమేనా? ఎన్ని సీన్లు ఉంటుంది? డ్యూయెట్లు అయ్యి ఉన్నాయా? జయప్రదతోటేనా?
అబ్బా, జయప్రద పక్కనే కర్మ, సూర్యకాంతం పక్కనే యాక్ట్ చేద్దరు కానీ షూటింగ్ ఉంటే. మీరు ఒకసారి లైన్ మెన్ గా యాక్ట్ చేశారంటే మిగతా పనులు నేను చూసుకుంటాను. పొద్దున్నే మన ఇద్దరికి డబ్బులు వస్తాయి.
సరేనా, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది. నాకు మొన్ననే ఒక జ్యోతిష్యుడు చెప్పాడు, వారం రోజుల్లో కరెంటు గండం ఉందని. అదే ఈ రోజైతే.
అబ్బే ఆ భయం అక్కర్లేదు, నేను చూసుకుంటా కదా, మీరు ముట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. Please please please.
సరే సైకిల్ అట్టుకో,
నాకు వదిలేండి
గట్టిగా పట్టుకో.
సార్. ఇదిగో ఫ్యూస్, అదే లైన్ మెన్ తీసుకొచ్చాను.
అరే, ఇంత తొందరగా ఎక్కడ పట్టుకు వచ్చావు? మన ఇంట్లో కరెంటు పోతుందని తెలిసి మనిషి బయటే ఉన్నాడా?
నేను కాకి కాకి అదే వీధి వీధి.
నాకే వీధి.
కాదు సార్, కాకిలాగా వీధి వీధికి తిరుగుతుంటాను అంటున్నాడు.
అయ్యో పాప,
సార్, సహజంగా కరెంటు మన ఇంట్లో ఎక్కడ ఉంటుంది సార్?
కరెంటా పాకెట్లో ఉంది.
స్విచ్, మెయిన్ స్విచ్ ఎక్కడుందని అడుగుతున్నాడు.
మెయిన్ స్విచ్చా?
సుధాకర్, ఇతను చూస్తే లైన్ మెన్ లాగా లేడే.
లైన్ మెన్ అంటే 4 చేతులు 6 కాళ్ళు 12 కళ్ళు ఉంటాయిటండి. మీరు భలేవరే.
పనిముట్లు ఎక్కడా?
సంచిలో ఉన్నాయి.
సంచయ్ ఎక్కడా?
అవును, సంచి ఎక్కడ?
జేబులో ఉందండి.
ఇక్కడ.
స్విచ్ బోర్డ్ అక్కడ ఉంది, వెళ్ళి చూడండి.
ఎక్కడా? అక్కడ. ఆహా.
కాళ్ళు కింద పెట్టారా షాక్ తగులుతుందండి.
ఇక్కడ పెట్టుకొచ్చా?
పెట్టుకోవచ్చు, కానీ ఇది పట్టుకోవడానికి వీలేదు, మెటల్.
అయ్యో బాబోయ్,
ఏమయ్యా, నా జాతకంలో అసలే కరెంటు గండం ఉందయ్యా.
ముందు గండం గడవనివయ్యా. శెట్టి గారు కాళ్ళు జాగ్రత్త, కింద పెట్టారా షాక్ కొడుతుంది.
పైనే ఉన్నాయి.
సరే ఏమయ్యా.
చంపేస్తున్నాడు.
ఏమయ్యా, నువ్వు భలే కిలాడీలాగా ఉన్నావే.
ఏం చేస్తామయ్యా, కూటి కోసం కోటి విద్యలు.
సుధాకర్ ఆయన
అయిపోయిందండి. తొందరగా అయిపోతే అనుమానం వస్తుంది దీనికి. ఏం శెట్టి గారు ఎలా ఉంది?
అబ్బా, గాలి తాత సుఖీ భవ. అవును, కాళ్ళ కింద పెట్టవచ్చా?
పెట్టుకోవచ్చే, ధైర్యంగా పెట్టుకోవచ్చు.
అబ్బా, అవును, ఎంత ఇమ్మంటావు?
డబ్బు సార్, డబ్బు డబ్బు.
డబ్బా? లేకపోతే ఉప్పు పప్పు ఇస్తారా? డబ్బే ఎంత ఇమ్మంటావు?
చెరో 10 ఇవ్వండి సార్.
చెరొక పదియా?
అసిస్టెంట్ ఉన్నారులేండి, అసిస్టెంట్.
ఎంత ఇవ్వాలా?
పోనీ 10 ఇవ్వండి సార్.
అది నేను చెప్తా ఉన్నాండి. 5 రూపాయలు ఇచ్చేయండి, ధర్మంగా ఉంటుంది.
ఐదా? ఐదే ఉంది.
వస్తాను సార్.
నేను కూడా వస్తానండి.
వెళ్ళండి. సుధాకర్, నీతోటి ఒక ముఖ్యంగా విషయం మాట్లాడాలి, చాలా అర్జెంటే.
అంత అర్జెంటా?
నీకేదో ఉద్యోగం కావాలని చెప్పావుగా.
చెప్పండి సార్.
అవును, ఇప్పుడు టౌన్ ఉందిగా, టౌను అక్కడే ఉంది.
ఉందండి, ఎక్కడే పోరు అక్కడే ఉంటుంది.
ఆ టౌన్ లో ఆ తంబు చెట్టి స్ట్రీట్ పక్కన లింగి చెట్టి స్ట్రీట్, ఆ లింగి చెట్టి స్ట్రీట్ లో పెద్ద బిజినెస్ మనిషి ఉన్నాడు.
లింగి చర్చి స్ట్రీట్ ఉంది. ఓహో,
అతని పేరు ఇక్కడ ఉంది, బయట రావట్లేదు, అంతలే ఉంది పేరు.
ఆడినవండి గోరగరేలాగా. ఏం తొందర లేదు, నిదానంగా ఆలోచించుకోండి, గుర్తు తెచ్చుకోండి. వస్తా.
కప్పేలాగా దూకి దూకి వెళ్తున్నాడే.
చేస్తాడు మళ్ళీ ఆ కరెంటుగా డిచ్చి పెడతాడు. అమ్మ ఏమైంది?
ఏమయ్యా కాకి, నేనేం తెలివిలేని వాడిని అనుకున్నావా? ఇదిగో తాళం. ఏది డబ్బు?
తాళం ఒక్క రూపాయ.
నువ్వేం చేసావయ్యా? ఆ ఫ్యూజ్ తీసింది నేను, వేసింది నేను.
ఓహో,
ఏ కాకి, ఎక్కడికి వెళ్తున్నావు?
ఏం లేదు, లోపల శెట్టి గారి దగ్గరికి వెళ్ళి ఫ్యూజ్ ఎలా వేయాలో నాకు తెలియదు, కానీ ఫ్యూజ్ ఎలా పోతుందో నిజం చెప్పొద్దామని.
కంప ముంచెట్టున్నావే. సరే, ఎంత ఇమ్మంటావు?
నాకు 4 1 నీకు.
న్యాయమా? న్యాయంగా ఉందా నీకు?
పెద్ద న్యాయంగా సంపాదించావుట నువ్వు.
పోనీ సగమయ్యా?
తీసుకో
రూపాయా? ఇది భోజనానికే సరిపోదు. ఒక అర్ధ రూపాయి ఇచ్చావంటే ఫోన్ చేసుకుంటా.
తీసుకో.
అంత మోసం, దగ, అందరూ దొంగలే. ఛీ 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 ఛీ.
సార్ సార్ నేను సార్ సుధాకర్. ఫోన్ పెట్టేస్తారా? వద్దు సార్, 50 పైసలు వేశాను, 50 సెకండ్లైనా మాట్లాడండి సార్. సార్ మీరు చెప్పిన ఉద్యోగం. ఆడపిల్లలా నా పక్కన? అయ్యో, ఈ ముఖానికి అదొక్కటే తక్కువ. నవ్వులా? రైట్ సార్, ఎవరో సీతాకోక చిలుకలు, వాళ్ళకేం సార్ నవ్వుతారు సార్. ఇంతకీ ఆ ఉద్యోగం ఒకటే కాటుకోలుగా ఉంది సార్. సార్ ఆ డ్రామా కంపెనీ ఉద్యోగం సార్ పోయింది సార్. నేను బాగానే యాక్ట్ చేశాను కానీ అది పోయింది సార్. సార్ సార్ నేను చెప్పిన ఉద్యోగం మీరు ఎలాగైనా ఇప్పించాలి సార్. చచ్చి మీ కడుపును పుడతాను సార్. నేను అన్నం తిని 2 రోజులు అయింది సార్. కడుపు నిండా ఎప్పుడు తిన్నానో కూడా గుర్తులేదు సార్. సార్ మీరు ఎలాగైనా ఆ పని.
ఏమే, ఈయనగారు ఫోన్ వదిలి వస్తాడా లేకపోతే ఇక్కడే కాపురం చేస్తాడా?
కొత్త పిచ్చగడలే ఉన్నాడే.
చీ పాపం, ఎందుకే అలా అంటారు? ఏంటి పాపమా? ఇచ్చానండి చూడు.
సార్ ఫోన్లో మాట్లాడుతుంటే ఏమిటా గలాట? కాస్త కామన్ సెన్స్ ఉండాలి.
లేదండి మీకు
ఏయ్, నా కోపం వచ్చిందేనా
ఆత్మహత్య మాత్రం చేసుకోకండి, నేరం. చీ పాపం, ఇచ్చానండి చూడు.
సార్?
ఏ మిస్టర్, గంటల కొద్దీ మాట్లాడడానికి ఇదే మీ సొంత ఫోనా?
ఏమిటి? కాదు, పబ్లిక్ ఫోన్. 50 పైసలు వేసి మాట్లాడుతున్నాను, ఊరికే ఏం కాదు. నా ఇష్టం వచ్చిన సేపు మాట్లాడుతాను. 50 పైసలు, 50 NP. Do you know the value of 50 NP?
ఏమి 50 NP, 50 పైసలు. ఎప్పుడైనా చూసిన ముఖమేనా ఇది? చీ పాపమే, ఇచ్చానండి చూడు. ఇదిగో ఇంకొకసారి పాపం అన్నావంటే.
అదిగా సార్, సార్ నా ఉద్యోగం ప్లీజ్ సార్.
మిస్టర్ మిస్టర్,
ఏం మిస్?
నేను అర్జెంటుగా ఫోన్ మాట్లాడాలి, బయటకు వస్తే సంతోషిస్తాం.
అందుకని ఇదిగో నువ్వు అరిచి గీ పెట్టినా నా పని పూర్తి కాకుండా నేను బయటికి రాను. ఏ ఎందుకు రావాలి? 50 పైసలు ఇస్తాను. 50 NP, 50 NP.
Mister 50 NP, మర్యాదగా బయటకు వస్తావా అలర్ట్ చేయమంటావా?
చదువుకున్నాను పేరే కానీ సభ్యత సంస్కారం ఏమైనా ఉందా? ఏమైనా జ్ఞానం ఉందా? ఎందుకుంటుంది? పెద్దలు సంపాదించిస్తే తిని బలిసి ఊరి మీద పడి బలాదూరుగా తిరుగుతూ ఉంటారు. చ.
మిస్టర్ 50 NP phone. 50 NP మర్చిపోయినట్టున్నాడు.
చదివి చూడవే, ఏదైనా ఇంట్రెస్టింగ్ గా రాసుంటాడేమో.
చిచి, ఇతరుల డైరీ చదవటం మంచిది కాదే. అయినా అడ్రస్ ఉందేమో చూసి పోస్ట్లో పంపుదాం. అరే ఇదేమిటి రూపాయి నోటు? 50 NPకి ఇంత గోల పెట్టాడే, రూపాయికి ఎక్కడ పిచ్చెక్కి తిరుగుతున్నాడో.
రుబ్బు, బాగా రుబ్బు, తిన్నదంతా అరిగిపోవాలి. లేకపోతే దర్జాగా అట్టు మీద అట్టు ఆర్డర్ ఇచ్చి తిని బిల్లు కూడా వెళ్ళిపోతే వదులుతారా? రుబ్బు, బాగా రుబ్బు.
My God, అడ్డంగా పెరిగిన ఆడవాళ్ళు అనుభవించండి. అరే 50 NP, ఈ పాటి తెలివి ఉందా నీకు? Very good.
Public phone 50 పైసలు వేసి మాట్లాడుతున్నాను, ఊరికే ఏం కాదు, నా ఇష్టం వచ్చిన సేపు మాట్లాడతాను. 50 పైసలు, 50 NP. Do you know the value of 50 NP? ప్రేమ ఇది ఎప్పుడు పుట్టిందో ఎలా పుట్టిందో తెలియదు కానీ విశ్వరూపంలో వ్యాపించిపోయింది. అణువణువులో ప్రేమించాలని ప్రేమించబడాలని కోరుకునే మనిషి అంటూ ఉండడేమో. అందులో ఈ రోజుల్లో 5వ క్లాస్ చదివే కుర్రాడు కనీసం ముగ్గురిని ప్రేమించి ఉంటాడు. నేను ఉన్నాను. ఎందుకు 25 ఏళ్ళు మచ్చుకొక్కరినైనా ప్రేమించానా? నేను ప్రేమించలేదు సరే, నన్ను ఎవరైనా ప్రేమించారా? అసలు నాది ప్రేమించే ముఖం కాదేమో. నాకు అనుమానం, ఒకవేళ నేను పెళ్ళంటూ ఎప్పుడైనా చేసుకుంటే ఆ పెళ్ళామైనా నన్ను ప్రేమిస్తుందా అని.